శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణే శ్రీవత్స చిహ్న శరణాగత పారిజాత శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం.
స్వామిని అనేకమైనటువంటి నామములతో పిలుస్తున్నారు. శ్రీపద్మనాభ, పురుషోత్తమ, వాసుదేవ, వైకుంఠమునందు నివసించేటటువంటి వాడా, చేత సుదర్శన చక్రమును ధరించినటువంటి వాడా, సుదర్శన చక్రపాణి, ఇన్ని నామములతో విరాజిల్లేటటువంటి వాడా, ఓ మాధవ, మా అంటే లక్ష్మి, లక్ష్మికి భర్త అయినటువంటి వాడా, ఓ వెంకటాచలపతి, నిన్ను ఆశ్రయించినటువంటి వారి యొక్క కోర్కెలు తీర్చడంలో కల్పవృక్షము వంటి వాడా, స్వామి మమ్ములను అనుగ్రహించి నీకు శుభోదయమై నీవు నిద్రలేచి బయటికొచ్చి మమ్మల్ని అనుగ్రహించవలసినది అని సుప్రభాతం పాడుతున్నారు. ఈ శ్లోకంలో ఉండేటటువంటి వైభవం ఏమిటంటే స్వామి యొక్క వైభవాన్నంతటినీ కూడా ఈ శ్లోకంలో నామముల ద్వారా వ్యాఖ్యానించారు. శ్రీపద్మనాభ అంటే ఆయన యొక్క నాభి కమలంలోంచి చతుర్ముఖ బ్రహ్మగారు ఉత్పత్తి అయ్యారు. అలా వచ్చినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు ఈ లోకములనన్నిటినీ సృజించాడు. లోకములను సృజించినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారికే తండ్రి అయినటువంటి వాడా, అంటే సృష్టికర్తకే సృష్టికర్త అయినటువంటి వాడా, ఈ సృష్టింపబడినటువంటి జగత్తులో ధర్మాన్ని నిలబెట్టి అధర్మము యొక్క పీచ మణచడానికి చేతిలో సుదర్శన చక్రాన్ని ధరించి తన భక్తులైనటువంటి వారిని కాపాడి ధర్మమునకు వ్యతిరేకులైనటువంటి వారిని సంహరించేటటువంటి లక్షణము కలిగినటువంటి వాడా, సాక్షాత్ లక్ష్మీదేవికి భర్త అయినటువంటి వాడా, ఇన్ని గుణములు కలిగి ఉన్నప్పటికీ, ఇన్ని విభూతులున్నప్పటికీ, ఇంత ఐశ్వర్యమున్నప్పటికీ ఒక్క గుణం లేకపోతే దాని వలన భక్తులకు ప్రయోజనం ఉండదు. ఎంత దోషభూయిష్టమైనటువంటి జీవితం ఉన్నవాడైనా ఒక్కసారి భక్తితో ఎలుగెత్తి ఆ నామాన్ని చెప్పి శరణాగతి చేసినటువంటి వారిని అనుగ్రహించడంలో ఆయనకు ఆయనే సాటి. అంత భక్తుల పాలిటి కల్ప వృక్షమైనటువంటి వాడా, భక్తులకు కొంగు బంగారమైనటువంటి వాడా, ఓ స్వామి నిద్రలేచి అనుగ్రహించవలసినది అని నామముల ద్వారా ఆయన యొక్క గుణ వైభవాన్ని కీర్తిస్తూ స్వామికి సుప్రభాతం పలికినటువంటి పరమాద్భుతమైన శ్లోకం ఆ శ్లోకం.